ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పటికే మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, పదమూడో వార్డు కౌన్సిలర్గా అలాగే ప్యానల్ చైర్మన్గా నేను ఇన్ని రోజులు నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆమె ఆశీస్సులతో, అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయజ్యోతి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజకవర్గ స్థాయిలో ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈరోజు నాకు ఇచ్చిన ఈ పదవి ఒక కిరీటంలాగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉన్నాను. ఈరోజు రాబోయే రోజుల్లో కేవలం నా వార్డునే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నా అని చెప్పే వాళ్ళకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు. అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డు అయినా సరే, ఏ మండలం అయినా సరే, మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి, దీన్ని ఎలా పరిష్కారం పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఇంతవరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అభివృద్ధి అంతా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు, అలాగే రింగ్ రోడ్డు కావచ్చు, నూతన ఆర్అండ్బి బిల్డింగ్ కావచ్చు, అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు. గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా ప్రొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది. అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి, కాలువలు చిన్నవైపోయినాయి. దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది. కానీ ఇప్పటి వరకు గత పది పదిహేనేళ్లలో ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు, కానీ ఫలితం శూన్యం. వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్డు కానీ నీటిమయం అవుతాయి. మూడు అడుగులు నాలుగు అడుగులు నీళ్లు వస్తున్నాయి. ఈరోజు అభివృద్ధి ఏం చేశారు? ఆర్ఎన్బి చట్ట ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫీట్స్ వెడల్పు ఉండాలి. కానీ ఈరోజు కేవలం ఇరవై ముప్పై అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేశారు. ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది. ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా. కానీ ఎటువంటి దీని మీద ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే నాయకులకు నాయకులకు ఉండాలి డ్రైవ్ చేయాలని, కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు. మనం చూస్తూనే ఉన్నాం, నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ లో ఉంటాయి? డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? ఖచ్చితంగా చేయొచ్చు. ఏమంటే చిత్తశుద్ధి లేదు వాళ్ళకి చేయాలని చెప్పేసి. పారిశుద్ధ్యం చూస్తుంటే అధ్వానంగా ఉంది. ఎక్కడ ఎప్పటికప్పుడు నా వార్డు పరిధిలో ఇక్కడ నేను శానిటరీ ఇన్స్పెక్టర్తో కానీ అక్కడ పనిచేసే వాళ్ళ సిబ్బందితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే అక్కడికక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దోమల పరిస్థితి చూస్తే విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దోమల ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే అది ప్రొద్దుటూరులోనే ఉంది. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఇంతవరకే కౌన్సిల్ అనేక సార్లు కూడా మాట్లాడడం జరిగింది, కానీ ఎటువంటి ఇది చర్యలు తీసుకోవడం లేదు. ఉదాహరణకు ఇప్పుడు మన ప్రొద్దుటూరులో నలభై ఒక్క వార్డులు ఉన్నాయి. నలభై ఒక్క వార్డులకు గాను దోమల్ని నియంత్రించే మెషిన్లు ఎన్ని ఉన్నాయి? ఆ పొగ మెషిన్, ఫాగింగ్ మెషిన్స్ కేవలం ఒకటో రెండో. దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టినామంటారు, కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మెషిన్ రెండు మెషిన్లతో పని జరుగుతుందా? ఆ ఫాగింగ్ మిషన్ కూడా ఎట్లుంటుంది? వస్తే ఏదో సాంబ్రాణి పట్టేటో లేకుంటే అగరబత్తీలు పట్టేటో వచ్చి వాటిలలో అట్లా తూతు మంత్రంగా ఐదు నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ దోమలు అయితే అలానే ఉంటాయి. దీనికి చర్యలు ఉండవా? ఏం మిషన్లు పెంచలేరా? మిషన్ ఎంత అయితే అది మహా అంటే ఒక లక్ష రూపాయలు అయితే అది తీసుకోండి, నలభై మిషన్లు ఒక యాభై మిషన్లు తీసుకోండి.
ఎంతైతే యాభై లక్షలే కదా, వాటి ఒకటి పెట్టండి, ప్రతిరోజు ఫాగింగ్ చేయండి, ప్రజలు ఈ రోగాల బారిన పడరు కదా. ఇప్పుడు ఉండబడిన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కానీ అనేక అభియోగాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలల తర్వాత కూడా ఏ ఒక్క అభియోగం మీదైనా ఎంక్వైరీ వేశారా? ఏ ఒక్కటైనా వారు ప్రశ్నించినారా? లేదు. ఏమంటే కేవలం ఎలక్షన్ల ముందు వస్తారో ఏదో నోటికి వచ్చినట్టు విమర్శించి ప్రజలను ఓట్ల యంత్రాలుగా మార్చుకున్నారు. గమనిస్తూనే ఉన్నాం కదా. అంతవరకు చిత్తశుద్ధి నిజంగా మాజీ ఎమ్మెల్యే గారు నిజంగా అవినీతి చేసింటే ఎందుకు నిరూపించలేకపోతున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు? అంటే వాళ్ళకు పట్టవు, కేవలం ఎలక్షన్ల ముందు ఏదో ఒకటి చెప్పడం, దానికి తగ్గట్లు ఓట్లు వేయించుకోవడం, ఆ తర్వాత కామ్గా ఉండిపోవడం, ఇదేనా? అంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలేం తెలివి లేని వారు కాదు, చాలా తెలివంతులు ప్రజలు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ చర్చించుకుంటూ ఉంటారు. ఆ రోజు అన్ని అభియోగాలు చేశారు, ఈరోజు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఏదొక్కటన్నా నిరూపించారా? కనీసం ఏ ఎంక్వైరీ అన్నా వేశారా మీరు రాష్ట్ర స్థాయిలో కానీ ఇక్కడ లోకల్ పరంగా కానీ ఏదైనా మీరు ఒక్క సమస్య దో ఫలానా ఈ అవినీతి ఇక్కడ జరిగిందని చెప్పి మీరు చేశారా? ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ అంతర్గత మీ స్నేహతాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది, నువ్వన్న పదవిలో ఉండాలా, నేనన్నా ఉండాలా, ఏదైనా ఎలక్షన్లప్పుడు చూసుకుందాం, తర్వాత నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. ఏమి ఈరోజు ఇసుక మాఫియా జరగడం లేదా? ఈరోజు బ్లాక్లో బియ్యం అమ్మడం లేదా? ఈరోజు గుట్కా ఆడడం లేదా? మట్కా చేయడం లేదా? ఏం జరగడం లేదు. ఏం బుకిల్ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు చేయట్లేదా? ఏం గ్యాంబ్లింగ్ జరగట్లేదా? కేవలం ఎలక్షన్లకు మాత్రమే ఈ పనులు అవుతాయి కానీ ఏ ఒక్కటన్నా అరికట్టారా? ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీనే ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ తెలిసిపోతా ఉంది ప్రజలకు. వీళ్ళు వారిని విమర్శిస్తారు, వాళ్ళని వీరు విమర్శిస్తారు. నేను నీకు కొట్టినట్టు నేను నటిస్తాను, నువ్వు ఏడ్చినట్టు నటించనే చందానం ఉంది. ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు మొన్న చెప్పడం జరిగింది, అసెంబ్లీకి మేము పోవట్లేదు, మేము పోవాలంటే మాకు ఇది ప్రతిపక్ష హోదా కల్పిస్తే మేము వెళ్తాము మేము అంటున్నారు. అయ్యా, ఒకరిచ్చేది కాదు, ప్రభుత్వంలో అధికారమైనా ప్రతిపక్షమైనా ఎమ్మెల్యే అయినా ఏదైనా సరే అది ప్రజలు ఇయ్యాల, ఒకరు పిలిచి ఇచ్చేది కాదు. మీరు మీరు అక్కడంతగా పోవాలి, పోవడానికి మీరు మీకు అంత భయంగా ఉంటే మీరు రాజీనామా చేయండి.
వేరే వాళ్ళు వచ్చి ఆ ప్లేసుల్లో వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరు కేవలం నేను ముఖ్యమంత్రిగానే ఉంటా, ప్రతిపక్ష నేతగానే ఉంటా అని మీరు అనుకుంటే అది తప్పు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏ తీర్పిస్తే ఆ తీర్పును అంగీకరించాలా. మీరు ప్రజలు మీకు ఇది కూడా లేదు, మీరు ఇది కూడా అవసరం లేదని చెప్పి ప్రజలు నిర్ణయించినారు. ఆ నిర్ణయం ప్రకారం మీరు ఉండాలా. అంతేగాని మీరు ఇస్తే మేము వస్తాం, మాకు మైక్ ఇవ్వాలా, వెళ్ళండి అయ్యా. కనీసం మీరు ప్రతిపక్ష నేతగా కాకుండా కనీసం మీ నియోజకవర్గ స్థాయిలో మాట్లాడండి. కనీసం మైక్ ఇయ్యనంటున్నారు, ఒక్కసారన్నా తీసుకోండి, మీ నియోజకవర్గ సమస్యలు మాట్లాడండి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. ఇంకొక మాట అంటారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఏమంటారు, ఒక చట్టం తీసుకురావాలా, ఏదన్నా పార్టీ హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుంటే ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలా, ఇంకొకసారి ఎలక్షన్ కంటెస్ట్ చేయకుండా చేయాలనుకుంటారు. నేను ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇదే చట్టంలో ఇంకొక అంశాన్ని కూడా పొందుపరిచే మాట మీరు మాట్లాడగలుగుతారా? ఒకవేళ అసెంబ్లీకి పోని ఎడల ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చే జీతభత్యాలు దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మధ్యలో వాళ్ళకు ప్రతి ఎమ్మెల్యేకి జీతభత్యాలు వస్తాయి. అది కూడా మీరు అనర్హులు అని చెప్పి మీరు ఆ అది కూడా పొందుపరచాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజల పక్షాన ప్రజల గొంతు కావాలా, అంతేగాని మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము మాట్లాడతాం, మేము మాకు ఆ హోదానే ఉంటే మాట్లాడతాం అంటే సరిపోదు. ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో కేవలం మనం ప్రజలు ఇచ్చిన తీర్పుతో మనం మాట్లాడా, ప్రజల గొంతు కావాలా, అంతేగాని నాకు ఆ పదవి ఇస్తే మాట్లాడతా, నాకు ఆ హోదా ఇస్తే మాట్లాడా మాట్లాడతా అనేది ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఈ పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అలాంటప్పుడు వాళ్ళకు ప్రజా ప్రజా డబ్బు, వీళ్ళకు ఆ జీతాలు తీసుకునే అర్హత కూడా లేదు. సార్ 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 అనాలంటే అక్కడ పోయి తప్పదు. మేము కౌన్సిలర్గా అదే పని చేస్తున్నాం కదా, మేము మాట్లాడుతూనే ఉన్నాం కదా, మా పనులు జరగకుండా మాట్లాడుతూనే ఉన్నాం, ఏదో ఒకటి రోజు జరుగుతానే ధైర్యంతో. మీరు కూడా అలానే చేయాలి సార్. మీరు ఎవరు పిలిచి ఇయ్యరు, సో ఈ హోదా నువ్వు తీసుకో, ఇది తీసుకో అని చెప్పి ప్రజలు ఇవ్వాలా. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా తిరస్కరించారు. అది గమనించి మీరు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, Y S R Congress party, Telugu Desam party రెండు ఒకటే. వీళ్ళిద్దరి ప్రత్యామ్నాయం ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ. వచ్చే రోజుల్లో అనేక సమస్యలు ఉన్నాయి ప్రొద్దుటూరులో కానీ రాష్ట్రంలో కానీ. నియోజకవర్గాల వారీగా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద మేము మా గొంతుగా వినిపిస్తాం. మాకు హోదాలతో మాకు పదవులతో అవసరం లేదు. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల సమస్యల గురించి మేము మాట్లాడతాం, ఎంతవరకైనా వెళ్తాం, మేము భయపడేది లేదు. ప్రజా సమస్యలు అది పరిష్కరించడానికే ఎల్లవేళలా ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఒక్క అక్రమాన్ని నిర్మాణం చేయాలన్నా కూడా భయం పట్టే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం ప్రజల్ని విమర్శిస్తా ఉన్నాం.
నీళ్ళు నిల్వ, ఇప్పుడు వర్షం పడినప్పుడు ఏమంటారు ప్రజలు వచ్చి నీళ్ళు నిలబడినాయని చెప్పో, లేకుంటే నీళ్ళు కాలువ నీళ్ళు పోవడం లేదని కంప్లైంట్ చేస్తారు. అప్పుడు ఏమంటాం, మీరు మీరే కదా కాలువల మీద ఇల్లు కట్టుకున్నారు, ఎంకరేజ్ చేయనారని మనమే చెప్తాం. అంటే ఎప్పటికీ ప్రజలే తప్పు. ఇక్కడ మీ నియంత్రించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారు? కమిషనర్ ఏం చేస్తున్నాడు, ఏసీపీ ఏం చేస్తున్నాడు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఏం చేస్తున్నాడు, వార్డు సచివాలయంలో ఉండబడిన ఈ సెక్రటరీలు ఏం చేస్తున్నారు, లాయర్ ఉన్నాడు మన మున్సిపాలిటీకి జీతం ఇస్తున్నాం, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? నోటీసు ఇచ్చి తొలగించాల వారం రోజులు, ఈ కాలక్షేపం చేస్తున్నారు. కానీ దీని మీద పోరాటం ఆగదు, ఎంతవరకైనా వెళ్తాం. ప్రొద్దుటూరు ఒక మంచి స్మార్ట్ సిటీలా తయారు చేస్తాం రాబో రోజుల్లో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.